Hi guys, welcome back to my channel. నేను శోభ, మీ Srikakulam అమ్మాయి అండి. వైజాగ్లో నిన్న ఈ ఈవినింగ్ నుంచి ఇప్పుడు ఈ టైం, ఇప్పుడు టెన్ టెన్ థర్టీ అవుతుంది. ఈ టైం వరకు వర్షం అస్సలు ఆగకుండా పడుతూనే ఉందండి. ఈ క్లైమేట్కి మనం రసం పెట్టేసుకుందాం. ఈరోజు ఫ్రైడే కదా, నాన్ వెజ్ తినాం కాబట్టి మిరియాల చారు పెట్టుకుంటే ఈ క్లైమేట్లో వచ్చే జలుబు దగ్గు నుంచి బాగుంటుంది, తగ్గుతుంది మనకి, ఎటువంటి త్రోట్ ఇన్ఫెక్షన్ లేకుండా. దీనికోసం మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఒక ఐదారు రెబ్బలు తెల్లుల్లి వేసేసి దంచుకోవాలండి, మిక్సీ పట్టకూడదు. తర్వాత కొంచెం ఒక రెండు మూడు ఎండుమిర్చి అండ్ కొంచెం కరివేపాకు తీసుకోవాలి. కొంచెం ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండుని నానబెట్టేసుకోవాలి. టమోటా ఒక పెద్ద సైజు టమోటాని కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, తర్వాత ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాని కూడా వేసుకొని అవి బాగా పచ్చివాసన పోయి వేగి ఇది గ్రేవీలాగా తయారయ్యే వరకు, బాగా ముక్క మెత్తగా పడిపోయి గుజ్జులా తయారయ్యే వరకు వేయించుకోవాలి సిమ్లో. అది బాగా వేగిన తర్వాత ముందు మనం నానబెట్టేసి ఉంచుకున్న చింతపండు జ్యూస్ ఉంది కదండి, దాన్ని వేసుకొని తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని సరిపడా అంత ఉప్పు వేసుకోవాలండి. చారుని బాగా మర మరగనివ్వాలి. ఈ విధంగా గుజ్జు గుజ్జుగా చేసుకోవాలి టమోటాస్ని. అవి బాగా గుజ్జులా తయారైన వెంటనే ఇప్పుడు మనం దాంట్లో చింతపండు యాడ్ చేసుకుంటాం. తర్వాత దాన్ని హాఫ్ లీటర్ వాటర్ వేసేసి పులుపు తగ్గట్టుగా చూసుకోవాలి. దాంట్లోనే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిరియాలు జీలకర్ర ముద్ద ఉంది కదండి, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒక తెరలు తెరిలిన తర్వాత దించేసుకోవాలి. అంతే. కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలండి లాస్ట్లో. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి రసం అన్నంలో వేసుకొని తింటే ఈ క్లైమేట్కి తగ్గట్టు చాలా అంటే చాలా బాగుందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, I love you, thank you for watching.